ఎత్తుకుండు. మీరేమో కాంగ్రెస్ కి రాజీనామా చేసి బయటకు వచ్చారు. సో ఇప్పుడు తీన్మార్ మల్లన్నతో ఏమైనా కలిసే అవకాశం ఉందా? బీసీ ఉద్యమంలో పాల్గొంటారా కలిసి?
తీన్ తీన్మార్ మల్లన్న నాకు చాలా మంచి స్నేహితుడు, మా అన్న. నేను ఎప్పుడైనా విభేదించా. ఎలా బీసీలు ఇంతో అంతో మాట్లాడుకుంటారు, అసలు బీసీ అనే పదమే మాట్లాడుతురు అంటే ఎవడు ఒప్పుకున్న ఒప్పుకున్న ఆయన కాంట్రిబ్యూషన్ అది, ఆయనే కొట్లాడు. మరి ఆయనతోటి నడుస్తావా నడవవా అనేది అది పొలిటికల్ ఎజెండా. మూమెంట్లో తిరుగుతా ఆయనతోటి ఏంది, పాశం యాదగిరితోటి తిరుగుతా, పృథ్వీరాజ్ అన్నతోటి తిరుగుతా, తెలంగాణ విఠలన్నతోటి తిరుగుతా, చిరంజీవుల సార్తో తిరుగుతా, విశారదన్ మహారాజ్ తోటి తిరుగుతా. తెలంగాణ తెలంగాణ టైంలో ఎట్లయితే తిరిగిరో బీసీ ఉద్యమం కోసం తిరుగుతాం. కానీ పొలిటికల్గా నేను మల్లన్న ఒక్కటే షిప్లో ఉన్నాం అనుకో, మునిగిందనుకో ఇద్దరం పోతాం. అదే ఆయన ఒక బోట్లో నేను ఒక బోట్లో ఉన్నా అనుకో, ఒకరికొకరు కాపాడుకునే ప్రయత్నం చేస్తాం.
ఎందుకు మునుగుతారు ఒకటేసారి? ఆయన ఆయనకు మీరు సపోర్ట్ ఇస్తే అంటే బలం పెరుగుతుంది కదా మనిషికి.
అరే ఒక్కటి నేను అనుకుంటున్నా, ఆయన ఆయన విధానం వేరు, ఆయన ఆలోచన విధానం వేరు. ఆయన ఆ స్ట్రాటజీతో ఉండగా నేను నా స్ట్రాటజీతో బయట ఉంటే వ్యూస్ అనేటివి షేర్ అవుతాయి. ఒకే దాంట్లో ఉంటే ఆయన నాకు కన్వే చేయకపోవచ్చు, నేను ఆయనకు కన్వే చేయకపోవచ్చు. ఎక్కడైనా కొంత ఇంటర్నల్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అదే నేను వేరే పడవలో ఉన్నా అనుకోండి, నా సొంత పడవలనే ఉంటే నాకు సలహా ఆయన ఇస్తాడు, ఆయనకు సలహా నేను ఇస్తా, ఇలా తప్పే ఉంది. సో పెత్తందారీ వ్యవస్థ అనేది బీసీ ఉద్యమాన్ని నీరు గార్చడానికే మార్వాడి ఉద్యమాన్ని తీసుకొచ్చింది.
ఓకే,
బీసీ ఉద్యమాన్ని ఖతం పట్టేయడానికే divert Politics.
డైవర్ట్ పాలిటిక్సా? Diversion politics.
మార్వాడీలతో ఎవరికండి ఇన్ని పదేళ్ల నుంచి లేని నొప్పి ఇప్పుడే వచ్చిందా? ఒక దళితుని కొట్టిండు, రాష్ట్రంలో సంపుతురు దళితుల్ని, అవి కనిపిస్తలేవు. కొట్టినందుకేనా మీకు ఇంత పౌరుషం వచ్చింది? పద పోదాం, వంద కేసులు చూపిస్తా. ఒకటే రోజు రాష్ట్ర వ్యాప్తంగా రికార్డు కాని కేసులు కొన్ని వందలు ఉన్నాయి, కొన్ని వేల విలేజెస్ల వేల ఇదే రాష్ట్రంలో తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో దళితుడు ఇప్పటికీ గుడికి పోని జాగాలు ఎన్నో ఉన్నాయి, అవి కనిపిస్తలేవా?
వేరే రా వేరే రాష్ట్రాల్లో, ఇదే రాష్ట్రంలో
ఎవడు నడిపిస్తుండు మార్వాడి ఉద్యమం? ఎవడు నడిపిస్తుండు? Congress B team Ponguleti Srinivas నడిపిస్తుండే.
అంతేనా?
అబ్సల్యూట్లీ. తెలంగాణ ఈ ఈ తెలంగాణలో బీసీ ఉద్యమం లేవద్దు, దీన్ని కథం పట్టియాలని ఒక స్పాన్సర్డ్, దీనికి ఎవని బలి చేద్దాం, అల్కగా దొరికిండు.
తెలంగాణ శ్యామ.
మార్వాడీల హఠావో అనే ఉద్యమం అల్కగా దొరికింది. దానికి ఏ రౌతైనా ఒకటే, శ్యామ్ కావచ్చు ఇంకెవరైనా కావచ్చు. ఎప్పుడు కానీ ఉద్యమం తెలంగాణ ఉద్యమంలో కూడా కింది వాళ్ళకి ఏం తెలియదండి, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పోరాడతారు పాపం.
అవును,
పై వ్యవస్థ అంతా క్యాష్ చేసుకుంటుంది. ఈ మార్వాడీలను భయపడేయాలి, వీళ్ళ దగ్గర డబ్బు సంచులు గుంజాలి. కింద వారికి ఏం తెలుసు, కొట్లాడుతూనే ఉంటాడు. ఎవడు అడిగిండు మార్వాడీల మీద కొట్లాడమని? ప్రజలు అడిగిరా ఏమని? ఎవరికి నష్టం జరుగుతుంది? మార్వాడి వల్ల నీకు నష్టం జరిగితే నువ్వు వాని పక్కకు దుకాణం పెట్టి ఒక కాంపిటీషన్.
కొనుమని కొడతలేడు కదా, బ్లాక్మెయిల్ చేస్తలేడు కదా. ఇలా తెలంగాణలో మార్వాడీలు రూట్ లెవెల్లో ఉన్నారు. ఒక్కసారి వాళ్ళు కనుక ప్రొడక్షన్ ఆపేస్తే ధరల పెరుగుదల ఎట్లుంటుంది? ఇవాళ ట్రంప్ సుంకం పెంచితే పీక్తున్నామా ట్రంప్ది మనం? రేపు మార్వాడీలు పెంచితే ఏం చేస్తాం? వాళ్ళు డైరెక్ట్ హాలిడే ఇచ్చేస్తారు, వాళ్ళ దుకాణాలు అన్నీ మూసేస్తారు, రేట్లు పెంచేది మళ్ళీ మనమే, ఎవడికి నష్టం? అలా కాదు, మార్వాడీలకు ఏం చెప్పాలంటే నువ్వు అన్ని ఇండస్ట్రీలో దూరకుండా కొన్ని ఇండస్ట్రీస్లో ఉండు, కొన్ని ఇండస్ట్రీస్ మా తెలంగాణకు సంబంధించిన దాంట్లో మమ్మల్ని వదిలేసి. రెండోది, నువ్వు హోల్సేల్ వ్యాపారంలోనే ఉండు, రీటైల్ని తక్కువ చేయి, ఫ్రాంచైజ్లు ఇవ్వడం తక్కువ చేయని అడగాలి. మూడోది, నీ దగ్గర డైలీ లేబర్గా హమాలీలుగా మమ్మల్ని పెట్టుకో, మమ్మల్ని పెట్టుకో, మా లోకల్ వాళ్ళని పెట్టుకో, మా వాళ్ళని పెట్టుకో, నిన్ను దేవుడు లెక్క చూస్తాను, నీ వాళ్ళని పంపించేసి.
రైట్, మా తెలంగాణలో పెట్టుకోవాలా.
ఇలా చేస్తే ఆపస్మే ఇద్దరికి వ్యాపారం జరుగుతుంది. మార్వాడీలో నిలగొడితే ఏమొస్తుంది? వాళ్ళ ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏమైనా రాయితీలు ఇస్తురా? లేదు కదా, వాళ్ళు తమ కష్టం మీద బతుకుతురు. మార్వాడి అనేవాడు ఇవాళ రాలే, ఏ తెలంగాణలో రాలే, దేశం మొత్తం ఉన్నారు, ప్రపంచం మొత్తం ఉన్నారు. వాళ్ళకి వ్యాపారం తెలుసు, చేస్తారు. ఇవాళ ముస్లిం బీజేపీ వాళ్ళు అంటారు కదా, ముస్లింలు ఎంగిల్ చేసి పండ్ల పెడుతున్నారు, శివరాత్రికి మనం మన దగ్గర కొనొద్దు, వేరే దగ్గర కొనాలి అంటున్నామా?
అవును.
అన్నప్పుడు మనోడు ఏం చేస్తుండు? వేరే దగ్గర కొంటుండా? నువ్వు మార్వాడి దగ్గర కొనకు భయ్, నేను ఓడడిగిండు కొడతాడా నిన్ను?
కొన
వాళ్ళే రేట్లు తగ్గించుకుంటారు, గిరాకీ జరుగుతలేదంటే వాళ్ళ సంఘం అంతా కూర్చొని రేట్లు. యూనిటీ మనదాళ్ళ లేక వాళ్ళని అనొద్దు. వాళ్ళ దాంట్లో వ్యాపారంలో ఒకడు నష్టపోతే వాళ్ళందరూ కలిసి ఒక వంద మంది కలిసి తలా పదివేలు పదివేలు వేసి పది లక్షలు పెట్టి దుకాణం పెట్టించి ఎట్లా నడపాలో బుద్ధి చెప్తారు. మరి మన దానిలో కూడా ఏం చెప్పాడు? కిరాణం దుకాణం పక్క కిరాణం దుకాణం, వీడు కిరాణం దుకాణం పెడితే మనం కూరగాయల కొట్టు పెట్టాలి, వీడు ఏది పెడితే వీడు అదే పెడతాడు.
ఓకే.
సో ఇదొక ఎవరినో కొట్టిర్రని కాదు, ఎవరినో ఏదో మార్వాడిలా ఏదో కాదు, ఇదంతా ఒక అబ్సల్యూట్లీ బీసీ వాదాన్ని చంపడానికే, బీసీ వాదాన్ని ఖతం చేయడానికే చేసిన ఒక కుట్ర. తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు జై ఆంధ్ర ఉద్యమం అని కూడా, జై రాయలసీమ ఉద్యమం అని కూడా ఎట్లయితే డైవర్షన్ చేసిర్రో, ఇవాళ మార్వాడీల మీద పడి వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం. వాళ్ళు పేటరేగిపోతున్నారు అంటే మనం ఏం చేస్తున్నాం అబ్బా? మనం ఎందుకు పని చేయట్లే? మనం దుబాయ్ పోయి బాత్రూమ్లు కడగడానికి రెడీ ఉంటాం. ఇక్కడ కూరగాయ కొట్టు ఎందుకు పెట్టుకోను?
అదే సో
నువ్వు కూరగాయ కొట్టు పెట్టుకుంటే నిన్ను ఎందుకు ఎంకరేజ్ చేయరు?
మార్వాడీలు అనేవాళ్ళు మన జీవితంలో ఒక ఒక భాగం.
అంటే మన రుబాబ్తో బతకాలి కదా, మనం ఓన్ తగ్గొద్దు కదా అని ఉద్దేశం ఉంటుందా?
అంత తగ్గద్దంటే ఆడ పైకానాలు అడిగితే రుబాబు గారు, ఈడ కూరగాయలు అమ్ముతే ఎవరండి ఈ?
చీప్ అయిపోతాం కదా.
మరి వాళ్ళు చీప్ అనుకోలేదే, వాళ్ళు ఒక్కరు వచ్చారు.
వాళ్ళ ఉద్దేశం వాళ్ళ ఉద్దేశం మన తెలంగాణ వాళ్ళ ఉద్దేశం.
ఊరికి ఒక్క మార్వాడి షాప్ ఉండే, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ బామ్మరిది, వాళ్ళ ఈ చుట్టం తోక చుట్టం అందరినీ వాళ్ళు వాళ్ళ చైన్ వాళ్ళు విస్తరించారంటే ఫెయిల్యూర్ అయింది మనం, వాళ్ళని అనాల్సిన అవసరం లేదు. ఈ కింది స్థాయి వాళ్ళు కొంతమంది మన ఏది మన చిన్న చిన్న కార్యకర్తలు తెలిసి తెలియని వాళ్ళు, మన వాళ్ళు మన వాదాన్ని చంపుతున్నాం.
మనోళ్ళు మనోళ్ళు
మార్వాడి హఠావో అనే దాంతో బీసీ ఉద్యమాన్ని చంపేస్తున్నాం, జాగ్రత్త. ఇది పొంగులేటి శ్రీనివాస్ ఇంట్లో పుట్టింది, ఒక ఓయూ నాయకుడు దీనికి నాయకత్వం వహిస్తుండు. ఆ నాయకుడు ఎవరో అందరికీ తెలుసు. తమ తమ అవసరాలకి బహు నేను ఇక చెప్పాలనుకోలే, అందరు తెలుసు, వాళ్ళు చెప్పాలి, ఇక ప్రజలు చెప్పాలి కామెంట్లల్లా.
ఎవరు ఎవరా నాయకుడు అందరికి తెలుసు అంటారు కదా.
అన్నీ నేను ఇక చక్రధర్ చెప్పేది కరెక్టా కాదా? బహుజన్ పదేళ్ల నుంచి లేని ఉద్యమాలు, పదేళ్ల నుంచి లేని ఉద్యమాలు మార్వాడి మీద ఇప్పుడే ఎందుకు వచ్చింది అంత సడన్గా? ఎందుకంటే ఈ సమయంలో పబ్లిక్ ఫీలింగ్స్ని తీసుకొని వాళ్ళని డైవర్షన్ చేద్దామని బహుజన సంఘాలు కానీ విద్యార్థి సంఘాలు కానీ అప్రమత్తంగా ఉండాలి. బీసీ అనే వాదం ప్రతి గ్రామంలో పోయింది. ఇప్పుడు రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్స్లో, లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీసీ అనే విషయాన్ని ఎక్కడ స్ట్రెస్ చేస్తారో పబ్లిక్ అనేది ఆ భయంతో మీని మీడియాని మేనేజ్ చేస్తూ కొంతమందికి డబ్బులు ఇచ్చి ఈ యొక్క ఉద్యమాన్ని నడిపి అటు మార్వాడీలను ఇబ్బంది పెడుతురు, ఇటు బీసీ వాదాన్ని చంపేస్తారు. దీని వెనుక పెద్ద కుట్ర ఉంది. మన వాడు ఎవ్వడు టెక్స్టైల్ ఇండస్ట్రీలో లేడు. ఎందుకు లేరండి మన వాళ్ళు? మన వాళ్ళకందరికీ కాంట్రాక్ట్లే కావాలి. మనకందరికీ కాంట్రాక్ట్, ఒక్కడు మ్యానుఫ్యాక్చరింగ్లో ఉండడు మనవాడు. పోనీ మనవాడు అంత సత్యపూస, మనోళ్ళు తెలుగు వాళ్ళు పెద్ద పెడుతున్నా అంటే బీహార్ వాళ్ళని అస్సాం వాళ్ళనే కదా మనం కూడా తీసుకొచ్చి పెట్టుకుంటున్నాం. మరి మనోడికి మనం ఎందుకు ఉద్యోగం ఇస్తలేం? ఇలా మార్వాడీల మీదకి మాట్లాడే వాళ్ళకి నేను చెప్తాను, ఇట్లా మార్వాడీలకు సపోర్ట్ చేస్తే ఏమంటారంటే వీడు బీజేపీ అంటారు. అరే కొంచెమైనా తెలుగున్నోడు ఆలోచించాలి, మార్వాడి దగ్గర వ్యాపారం నేర్చుకో నీకు చేతనైతే. సరే ఈ
అది అయ్యే అయ్యే అవకాశం ఉందా మనలో కష్టపడి చేసే?
కష్టపడాలండి, కష్టపడాలి. వాడు కారు కొనుక్కుంటే వందల పెట్రోల్ ట్యాంక్లో చక్కెర పోతే ఆనందపడే రకమైతే కష్టం, అది సాడిదామంటారు. ఇప్పుడు ఎవడైతే ఉద్యమం చేస్తుండో, ఎవడైతే
వాని కేంద్రం మొన్నటిదాకా వాడు ఏముండే, వాడు ఏం రాడు, మొన్న నా దగ్గరికి వచ్చిండు,
వాడి గురించి మాట్లాడడం బంద్ చేసి వాడు ఎలా పైకి వచ్చిండో ఆ సూత్రం తెలుసుకోవాలి.
యాక్సెప్ట్ చేయం కదా మనం.
అది చేయకపోతే ఫెయిల్యూర్ అవుతుంది.
వాడు బచ్చగాడు మొన్నటిదాకా న్యాయం పడి తిరిగింది.
ఎస్, ఆ గర్వము మార్వాడిల్లో ఉండదు. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ లెక్క చిన్నగా వచ్చారు వ్యాపారం అని, వాళ్ళు పాతుకుపోయారు.
ఇవన్నీ ఎవరు చెప్పాలి మళ్ళా మన తెలంగాణలో? ఈ
ఇవాళ చక్రధర్ చెప్తుండు, మీ ఛానల్లో ఇది కరెక్ట్ కట్ చేసి ప్రజెంట్ చేస్తే మార్వాడీలకు ఇక్కడ థ్రెట్టే లేదు. ఇవాళ మార్వాడీలు
మార్వాడీలు
మార్వాడీలు రాష్ట్రాన్ని శాసించే స్థితిలో ఉన్నారు. మీరు చూడండి, ఒక్కొక్కటి దగ్గర వందల కోట్లు ఉన్నాయి. మన తెలంగాణలో దగ్గర ఉన్నాయి.
చక్రధర్ గౌడ్కి ఎంత ఇచ్చారు అంటారు
ఈ సరే మంచిది, ఈ నిజం మాట్లాడాలంతే. నేను నాకు మార్వాడి వాడు చుట్టం కాదు, మనోడు ఏమో శత్రువు కాదు. ఉన్న విషయం ఏంటంటే కొంచెం చదువుకున్న వాళ్ళం కొంచెం చదువుకున్న వాళ్ళం బీసీ ఉద్యమాన్ని చంపొద్దు అంటున్నా. సరే మార్వాడి వాళ్ళు చేసేది నేను ఒప్పుకుంటా, మార్వాడి వాడు ఎవడు మనల్ని నమ్మడు. ఇప్పుడు మార్వాడి వాళ్ళ వల్ల వైశ్యులు నాశనం అవుతారు, ఊళ్ళలో కొమటోళ్ళు బతకలేకపోతారు, వైశ్యులు వ్యాపారం చేయలేకపోతారు.
వైశ్యులు కూడా చాలా మంది వ్యాపారం వదిలేసి ఉద్యోగాలు.
వైశ్యులు రేపు ఇస్తా సేటు పైసలు అంటే ఖాతా రాసుకుంటాడు, ఏ మార్వాడి వాడు రాసుకుంటాడా? నమ్మడు. ఎందుకంటే అది ఎప్పటికైనా పీక్కొని పోయే వ్యవహారమే అది. వైశ్యుడు మనవాడు, మనకి ఎప్పటికి ఉంటాడు. ఇట్లా చెప్తున్నా కదా, న్యూట్రల్గానే చెప్తున్నా నేను. కాదంటే మార్వాడీలకి ఒక పరిధి పెట్టాలి, నిషేధం కాదు, నివారించాలి, లిమిటేషన్స్ పెట్టాలి. నీ వ్యవస్థ ఇంతే, నువ్వు గడ్డాలు కొరుగుతా మీసాలు కొరుగుతా అని రావద్దు, నువ్వు కుల వృత్తులకు రావద్దు,
హుషారు లెక్కలు చేయొద్దు,
కుల అట్లా అంత హార్ష్ పదం కూడా అనొద్దు. మనం డెమోక్రసీలు ఉన్నాం, కుల వృత్తులను టచ్ చేయకు. నువ్వేదైనా పెట్టాలనుకున్నప్పుడు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అంతా మా వాళ్ళకే అనాలి. కానీ ఈ దొంగ ఉద్యమాలు కొంతమంది మా ఎస్సీ ఎస్టీ బీసీ పాత ఉద్యమకారులందరినీ పట్టుకొచ్చి ఈ రెడ్లు సెక్రటేరియట్లో కూర్చోబెట్టుకొని ఈ పొంగులేటి శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఇదొక కృత్రిమ ఉద్యమం తయారు చేస్తా అంటే తెలంగాణ ఆలోచిస్తుంది, తెలంగాణ ప్రతి విషయం అర్థం చేసుకుంటుంది, అందరినీ అబ్జర్వ్ చేస్తుంది. అంత పిచ్చోళ్ళు ఎవ్వరు లేరేడా మీరు ఉద్యమాలను చంపుతా అంటే? బీసీ సమాజం మొత్తం ఒక్కసారి ఆలోచించాలి. గుడ్డిగా ఈ మార్వాడి ఉద్యమానికి మనం దూరం ఉందాం, ఇది అయ్యేది లేదు పోయేది లేదు. ఫస్ట్ ఫార్టీ టూ పర్సెంట్ తర్వాత చూద్దాం మార్వాడి ఉద్యమం.
ఓకే,
ఫార్టీ టూ పర్సెంట్ ఖతం చేయమన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ని, తర్వాత మాట్లాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.